హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. క్రిందటి వీడియోలో నేను చూపించినట్టు బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అయితే చూపించినాను కదా. ఇప్పుడు హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ ప్రొఫెషనల్స్ ఎలా కట్ చేస్తారో మీకైతే అదే విధంగా చూపించడానికి అయితే ఈ వీడియోని అయితే పెడుతున్నానండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పూర్తి వివరాలతోనైతే తెలుస్తుంది. మీరు ప్రతిదీ కట్ చేసుకోవచ్చు అండి చూసుకొని. ఓకే అండి, స్టార్ట్ చేద్దాం. నేను ఇక్కడ ఖర్చు కోసం అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే కటింగ్ నేను కుట్టడం కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నానండి. చూడండి, హ్యాండ్స్ లెంత్ ఎంత ఉందో హ్యాండ్స్ టీజ్గా ఇలానే దీనిపైన పరిచేసుకోండి. ఇలా ఈ బ్లౌజ్ హ్యాండ్స్ అయితే ఏ విధంగా అవుతుందో, హ్యాండ్ లూజు, హ్యాండ్స్ టీజ్గా లెంత్ ఎంతవరకు ఉంటే అంతవరకు చూడండి. ఇది కూడా ఇలానే పెట్టుకోండి. నేను మామూలుగా కొలిసి చూపిస్తా దేని దానికి. ఓకే, ఇది తీసేద్దాం. ఆమ్ రౌండ్ ఏమో ఇది 28, నడుము లూజ్ వేస్ట్ లూజ్ వచ్చేసి 28, నడుము లూజ్ బ్లౌజ్ సైజ్ కదండి. ఫ్రంట్ బ్యాక్ అయితే చూపించినాను కదా, ఇప్పుడు హ్యాండ్స్ చూపిస్తున్నాను కదా. అంటే ఇది ఆమ్ రౌండ్ మనకు ఆమ్ రౌండ్ 16 ఇంచెస్ వచ్చింది. 16 ఇంచెస్లో మనకు వన్ పార్టే చూసుకుంటాం, ఇట్లా వన్ సైడే చూసుకుంటాం కాబట్టి దాంట్లో సగము ఆమ్ రౌండ్ వచ్చేసి 16 వచ్చింది, దాంట్లో హాఫ్ 8 వచ్చిందండి. 8 ఇంచెస్కి నేను ప్రతిసారి ఎప్పుడైనా కానీ 1 ఇంచు తగ్గించుకొని 1 ఇంచు కంపల్సరీగా తగ్గియండి. నేను చెప్పిన కొలతలు కరెక్ట్గా వస్తాయి చూడండి. ఇక్కడ మనకు ఆమ్ రౌండ్ అయితే ఎంత వచ్చింది ఇట్లా బ్లౌజ్కి పట్టి చూస్తే మీరు ఇలా చూసుకోండి. ఇది టోటల్ రౌండ్ కాదు కదా, నేను వన్ సైడ్ కొలిసి చూపిస్తున్నాను కదా. చూడండి, 8 ఇంచెస్ అంటే 8 ఇంచెస్కి ఒక 1 ఇంచు తగ్గించుకోవాలి. 1 ఇంచు తగ్గించుకొని ఇలా మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు వచ్చింది ఎంత వచ్చింది, 7 ఇంచెస్ వచ్చింది. 7 ఇంచెస్ని దీన్ని హాఫ్ చేయండి. ఇలా హాఫ్ చేసేసుకుంటే డౌన్ ఎంత పెట్టుకోవాలనేది తెలుస్తుంది. ఇక్కడ 3.5 వచ్చింది. 3.5 పెట్టుకున్నా పర్వాలేదు, 3 3.25 అలా పెట్టుకున్నా సరిపోతుందండి. నేను ఇలా ఇక్కడ మాత్రం 3.25 తీసుకున్నాను. ఇక్కడ ఒక 1 ఇంచు గ్యాప్ వదిలిపెట్టి ఒక మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి మనకు 8 ఇంచెస్ కదా, ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, 8 ఇంచెస్లో ఇలా ఇలా పెట్టేసుకొని 8 ఇంచెస్లో హాఫ్ అండి, హాఫ్ వరకు మార్క్ చేసేసుకోండి. ఇక్కడ మార్కింగ్ నుంచి ఇక్కడ మార్కింగ్ వరకు ఒక లైన్ అయితే గీసేసుకోండి. ఇది మాత్రము 8 ఇంచెస్లో హాఫ్.
ఉంది కదా, 8 ఇంచెస్లో హాఫ్ అని అంటే ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకుంటే ఇక్కడికి వస్తాయి చూడండి హాఫ్. ఇక్కడ నుంచి ఈ డాట్ వరకు ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న దగ్గర నుంచి అయితే 4 ఇంచులు వచ్చింది కదా, కరెక్ట్గా 4 ఇంచులకి మళ్ళీ హాఫ్ తీసుకోండి. హాఫ్ తీసేసుకున్న తర్వాత ఇక్కడ మార్కింగ్ కింద ఈ మార్కింగ్కి దీంట్లో సగం, ఇక 3 ఇంచులు వచ్చింది చూడండి. 3 ఇంచులో సగము 1.5, 1.5 ఇంచులు. ఇక్కడ నుంచి ఒక పావు ఇంచ్ అండి, 2 పాయింట్లు వస్తుంది కదా పావు ఇంచ్ అంటే ఒక 2 పాయింట్ల మందం ఇలా మార్క్ చేసేసుకోండి. ఇక్కడ కూడా సేమ్ యాజ్ టీజ్గా ఒక 2 పాయింట్ల మందం ఇలా మార్క్ చేసేసుకోండి. చూడండి ఇదే విధంగా ఇప్పుడు నేను ఏ విధంగా అయితే గీస్తున్నానో ఇక్కడ ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ మధ్యలో వచ్చిన మార్కింగ్ కలుపుకుంటూ ఇలా వెళ్ళి ఇలా దీన్ని గీసేసుకోవాలి. ఇదండి హ్యాండ్స్ కటింగ్. నేను చూపిస్తున్నాను చూడండి, మీకు vivaranga మీకు కొలిసి కూడా చూపిస్తాను చూడండి. 3 inches, 4 inches, 5, 6, 7, 8. చూడండి 8 ఇంచెస్ వచ్చింది. ఒక్క పాయింట్ అటు ఇటు పోకుండా కరెక్ట్గా వస్తుందండి. మీరు ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇప్పుడు ఫ్రంట్ సైడ్ మనకి లోతు తీస్తాం కదా, ఆ లోతు కూడా ఏ విధంగా తీసుకోవాలనేది మీకు ఇప్పుడు vivaranga చూపిస్తాను చూడండి. నేను ఏ విధంగా అయితే మార్కింగ్ చేసేసుకున్నానో అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకున్నాను చూడండి. ఇది మెయిన్ కదా మనకి ఈ సైడ్ కుట్లు వేసే దగ్గర ఇదైతే అవసరం ఉంటుంది. నేను ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇదైతే ఒక సైడు ఓపెన్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అండి, ఇక్కడ నుంచి ఇక్కడ మధ్యలో మిడిల్ పాయింట్ ఉంది కదా, ఈ మిడిల్ పాయింట్ దగ్గరికి వచ్చేసేసరికి ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ 1 ఇంచ్ దగ్గర మనం మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇది ఇలా కలుపుకుంటూ ఇండ్లకు కరెక్ట్గా తీసేసుకోవాలి. మీరు ఇలా కట్ చేసుకొని ఇలా స్టిచ్చింగ్ కూడా వీడియో కూడా పెడతానండి. సారీ అండి, కాకపోతే కొంచెం వీడియోలు తీయడం షాప్లో ఎక్కువ వర్క్ ఉండట్లా తీయడం కుదరతలేదు. చిన్న చిన్నగా ఎప్పుడో వీలైనప్పుడు మాత్రం పెడతానే ఉంటానండి. చూడండి ఇది మనం నేను కచ్చిగా ఎందుకు పెట్టుకున్నానంటే ఇది ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ సైడ్ మనం జాయింట్ చేసేటప్పుడు ఈజీగా ఉండడం కోసం. మీరు ఇప్పుడు ఒకవేళ ఈ మార్కింగ్ చేసుకున్నది లోపలికి వెళ్ళింది అనుకోండి, ఇది ఫ్రంట్ బ్యాక్ అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఒక మీ కచ్చిగా పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. నలుగురికి వీడియో ఉపయోగపడుతుంది అని మీరు అనుకుంటే మాత్రమే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మాత్రం కంపల్సరీగా కొట్టండి. ఓకే అండి, thank you.